మేట్ చేశాడు, మేట్ సరిగ్గా మస్టర్ మెయింటైన్ చేయట్లేదు, ఇలాంటి రీజన్స్ చెప్తే ఎట్టి పరిస్థితుల్లో క్షమించలేము. అలాగే పంచాయత్ సెక్రటరీస్ కూడా యాక్ట్లోని టీమ్స్ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దృష్టిలో ఫీల్డ్ అసిస్టెంట్లు లేరు. మనకు స్టేట్ గవర్నమెంట్ ఏంటంటే మనకి వర్క్ లోడ్ ఎక్కువ అవుతుందని చెప్పి మనకి అసిస్టెంట్స్గా ఇచ్చింది. ఇచ్చిన దాన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకొని కనీసం అంటే నెలలో ఒక 2 సార్లు మీరు ర్యాండమ్గా మస్టర్స్ చెక్ చేసుకుంటే ఈ పొరపాట్లు ఉండవు. ఇంకా అన్నిటికంటే దురదృష్టకరమైన విషయం ఏంటంటే అసలు ఈజీఎస్ అంటే మాకు సంబంధం లేదు. ఇప్పుడు ఒక పంచాయత్ సెక్రటరీ ఆమె ఏ గ్రామ సభకు అటెండ్ కాలేదు, ఈవెన్ పబ్లిక్ హియరింగ్ కూడా అటెండ్ కాలేదు. ఇది మాత్రం నేను ఖచ్చితంగా కలెక్టర్ గారు, కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళటం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఒక్కొక్క జీపీలో దాదాపు ఒక 10 to 11 paras చిన్న చిన్న సిటిజన్ చార్ట్ పెట్టలేదని ఇలాంటివే ఉన్నాయి. అవి మనం కరెక్షన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఆడిట్కి కూడా ఇప్పుడు.